కోదండరామస్వామి కళ్యాణోత్సవానికి కడప జిల్లా ఒంటిమిట్ట ముస్తాబైంది. ఇవాళ రాత్రి జరిగే ఉత్సవానికి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ప్రత్యేకంగా 16 కోట్లతో నిర్మించిన కళ్యాణ వేదిక కూడా సిద్ధమైంది. టీటీడీ ఆధ్వర్యంలో ఇప్పటికే స్వామివారి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి.
తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఒంటిమిట్ట కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిన్న మోహిని అలంకారంలో కోదండరాముడు భక్తులకు దర్శనమిచ్చారు. బాజా భజంత్రీలు, కేరళ డప్పు వాయిద్యాల మధ్య నేత్రపర్వంగా పురవీధుల్లో గ్రామోత్సవం కోలాహలంగా సాగింది. పెద్ద ఎత్తున భక్తజన సందోహం తరలివచ్చారు. ఇక ఇవాళ ఒంటిమిట్ట కోదండరామస్వామి కళ్యాణోత్సవం వైభవంగా జరగనుంది. రాములోరి కళ్యాణం కోసం ముమ్మరంగా ఏర్పాట్లు చేశారు. పండు వెన్నెల రాత్రిలో రాములవారి కళ్యాణోత్సవం జరగనుంది. ఆంధ్రభద్రాద్రిగా విరాజిల్లుతున్న ఒంటిమిట్ట కోదండరామాలయంలో నేటి రాత్రి టీటీడీ ఆధ్వర్యంలో ప్రభుత్వ లాంఛనాలతో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. సీఎం జగన్ తొలిసారి ఒంటిమిట్ట కళ్యాణ మహోత్సవానికి హాజరవుతున్నారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి వివాహ వేడుకను తిలకిస్తారు. సుమారు 50 నుంచి 60 వేల మంది భక్తులు ప్రత్యక్షంగా కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించేలా టీటీడీ ఏర్పాట్లు చేసింది. రాత్రి 8 గంటల నుంచి 10 గంటల వరకు స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. భక్తులందరికీ అక్షింతలు, అన్నప్రసాదాలు, తాగునీరు, మజ్జిగ పంపిణీకి అధికారులు ఏర్పాట్లు చేశారు. టీటీడీ నుంచి వచ్చిన వేద పండితులు ఆగమశాస్త్రం ప్రకారం సీతారాముల కళ్యాణాన్ని ఘనంగా నిర్వహిస్తారు. లక్షలాది మంది భక్తుల సమక్షంలో దాదాపు 16 కోట్ల వ్యయంతో నిర్మించిన శాశ్వత కళ్యాణ వేదిక ప్రాంగణంలో కళ్యాణం జరిపేందుకు టీటీడీ ఏర్పాట్లు పూర్తి చేసింది.